రైట్, మరి కాసేపట్లో ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ విచారణకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ హాజరు కానున్నారు. జూబ్లీహిల్స్ పీఎస్లో కేటీఆర్ ను సిట్ అధికారులు విచారించనున్నారు. నార్సింగ్లోని కేటీఆర్ నివాసానికి హరీష్ రావు వెళ్లారు. వారిద్దరూ కలిసి తెలంగాణ భవన్ కు చేరుకున్నారు. కాసేపట్లో తెలంగాణ భవన్లో మీడియాతో కేటీఆర్ మాట్లాడనున్నారు. అనంతరం జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ కు వెళ్లనున్నారు. కేటీఆర్ విచారణ నేపథ్యంలో బీఆర్ఎస్ భవన్ దగ్గర, జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ దగ్గర భారీగా పోలీసులు మోహరించారు.
మనసున్నోడయ్యా చంద్రశేఖరయ్యా.
మరి కాసేపట్లో ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ విచారణకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ హాజరు కానున్నారు. జూబ్లీహిల్స్ పీఎస్లో కేటీఆర్ ను సిట్ అధికారులు విచారించనున్నారు. నార్సింగ్లోని కేటీఆర్ నివాసానికి హరీష్ రావు వెళ్లారు. వారిద్దరూ కలిసి తెలంగాణ భవన్ కు చేరుకున్నారు. కాసేపట్లో తెలంగాణ భవన్లో మీడియాతో కేటీఆర్ మాట్లాడనున్నారు. అనంతరం జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ కు వెళ్లనున్నారు. కేటీఆర్ విచారణ నేపథ్యంలో బీఆర్ఎస్ భవన్ దగ్గర, జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ దగ్గర భారీగా పోలీసులు మోహరించారు.